Hi, welcome to Lovetalkies Feel My Love episode 32. ఇంటికి వచ్చిన రుద్రకి ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో తన తల్లి వసుంధరకి ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన వసుంధర, రుద్ర వెంటనే బయలుదేరి అపోలో హాస్పిటల్స్కి రా అని చెప్పింది. ఏమైంది మమ్మీ, హాస్పిటల్కి ఎందుకు అని అడిగాడు రుద్ర. తాతయ్య స్టెప్స్ పై నుండి కింద పడ్డాడ్రా, బాగా దెబ్బలు తగిలాయి. నీకు కాల్ చేస్తుంటే నువ్వేమో కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అందుకే డైరెక్ట్గా హాస్పిటల్కే తీసుకొచ్చేసాం. నువ్వు కూడా త్వరగా హాస్పిటల్కి వచ్చేయి అని చెప్పి కాల్ కట్ చేసింది వసుంధర. అదేంటి, తాతయ్య రూమ్ కింద ఉంది కదా, ఆయన పైకెందుకు వెళ్ళారు, అసలు ఎలా జారి కింద పడ్డారు అని అనుమానంగా అనుకుంటూనే వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు రుద్ర. మరోవైపు సురభిని తీసుకొని ఇంటికి వచ్చిన సహస్ర కాలింగ్ బెల్ కొట్టే ముందే, సురభి ఒక మాట చెప్తాను వింటావా అని అడిగింది. ఏంటక్కా అని అడిగింది సురభి. నువ్వు మా అమ్మ దగ్గర నీ పేరెంట్స్ గురించి మాట్లాడకు, ముఖ్యంగా మీ నాన్న పేరు, ఆయన గురించిన డీటెయిల్స్ కూడా చెప్పొద్దు అని అంది సహస్ర. ఎందుకక్కా, ఏమవుతుంది అని నుదురు చిట్లించి అడిగింది సురభి. అంటే నువ్వు పెద్ద ఫ్యామిలీ నుండి వచ్చావని తెలిస్తే అమ్మ నీతో ఫ్రీగా ఉండలేకపోవచ్చు, ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటుంది. అలా చేస్తే నువ్వు ఈ ఇంట్లో ఫ్రీగా ఉండలేవు కదా, అందుకే చెబుతున్నాను అని అంది. అవునక్క, అది నిజమే. అయినా నాకు కూడా మినిస్టర్ చంద్ర కూతురని అనిపించుకోవడం ఏమాత్రం ఇష్టం లేదులే. సరే, నా పేరెంట్స్ డీటెయిల్స్ ఏమీ నేను మీ అమ్మకు చెప్పను అని అంది సురభి. గుడ్, వెరీ గుడ్ అంటూ కాలింగ్ బెల్ కొట్టింది సహస్ర. వెంటనే మాలతి వచ్చి డోర్ తీసి ఎదురుగా ఉన్న కూతురుని, ఆమె పక్కనే ఉన్న సురభిని అనుమానంగా చూసింది. అమ్మా, తన పేరు సురభి, నాకు కొత్తగా పరిచయమైన చెల్లి. ఇక్కడే హాస్టల్లో ఉండి మెడిసిన్ చదువుతుంది. సడన్గా తనకి హెల్త్ బాలేదు, హోమ్ సిక్ కూడా ఉంది. అందుకే ఈరోజు మన ఇంట్లో ఉంటుందని తీసుకొచ్చాను అని అంది సహస్ర. ఆ మాట వినగానే, అయ్యో అవునా, ఆ విషయం ఇంట్లోకి వచ్చి కూడా చెప్పొచ్చు కదా సహస్ర, రామ్మా సురభి లోపలికి రా అంటూ ఆప్యాయంగా సురభి చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొచ్చింది మాలతి. ఆమె వెనుకే వచ్చిన సహస్ర, మా అమ్మకి నాకంటే అందరూ బాగా నచ్చుతారు అని సరదాగా కసురుకొని, అమ్మా తనకు వేడివేడిగా ఏమైనా సూప్ చేసి పెట్టు, వచ్చేటప్పుడు ఇడ్లీ పెట్టించాను కానీ ఒక్కటే తింది అని అంది. ఆ మాటతో, అసలు నీకు బుద్ధుందా సహస్ర, హెల్త్ బాగోలేని పిల్లకి బయట ఫుడ్ పెడతావా, అది అస్సలు మంచిది కాదు. ఎలాగూ ఇంటికి వస్తున్నారు కదా, నేనేదో ఒకటి చేసి పెట్టేదాన్ని కదా, ఈలోగానే బయటది ఎందుకు తినిపించావు అని తిడుతూనే వంటగదిలోకి వెళ్ళింది మాలతి. తన తల్లి దీవెనలకు చిన్న స్మైల్ ఇచ్చిన సహస్ర, పదసురభి నువ్వు నా రూమ్లో ఉందు గాని అంటూ ఆమె చెయ్యి పట్టుకొని తన రూంలోకి తీసుకువెళ్ళింది. సురభి నీరసంగా బెడ్పై కూర్చోగానే ఏసీ అడ్జస్ట్ చేసిన సహస్ర బెడ్కి మరోవైపు కూర్చొని, ఇప్పుడు చెప్పు సురభి అని అడిగింది. ఏం చెప్పాలక్కా అని అయోమయంగా ఫేస్ పెట్టి అడిగింది సురభి. నీ ఫ్యామిలీ గురించి. నువ్వెందుకు మీ ఊళ్ళో మెడిసిన్ వదిలేసి ఇక్కడ దాకా వచ్చావు అని అడిగింది సహస్ర. ఓ అదా, మా పేరెంట్స్ గురించి నీకు ఇందాకే చెప్పాను కదక్కా, వాళ్ళిద్దరూ ఎవరి దారుల్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక మిగిలింది మా బ్రదర్ విరాజ్. మేమిద్దరం ట్విన్స్. వాడు బీటెక్ చేస్తున్నాడు. వాడి లోకం వాడిది. పైగా మా డాడీ మినిస్టర్ అయ్యాక ఫ్యామిలీ అందరికీ సెక్యూరిటీ పెరిగింది. ఎక్కడికి వెళ్ళినా అందరూ స్పెషల్గా చూస్తూ ఉండడంతో నాకు నచ్చలేదు. అందుకే వాటన్నిటికీ దూరంగా ఉండాలని ఇక్కడికి వచ్చాను అని చెప్పింది సురభి. హో ఓకే, మరి నిన్న నిన్ను కిడ్నాప్ చేసిందెవరు? ఆ అవసరం ఎవరికుంది? ఆరా తీస్తున్నట్లు అడిగింది సురభి. వాళ్ళెవరో నిజంగా నాకు తెలియదక్కా. బహుశా మా డాడీకి ఉండే శత్రువులు ఎవరైనా నన్ను టార్గెట్ చేసి ఉండొచ్చు అని అంది. ఆ మాటకు ఒక క్షణం ఆలోచించి, మరి వాడెవడో నీ బావ అంటూ వచ్చాడు, వాడి గురించి కూడా నీకు తెలిసే ఉంటుంది కదా అని అడిగింది సహస్ర. నేను అతని ఫేస్ సరిగ్గా చూడలేదు కదక్కా, అందుకే అతనెవరో క్లియర్గా చెప్పలేను. నిజానికి నాకు ఒక బావ ఉన్నాడు, కానీ తను చాలా క్లాస్గా ఉంటాడు, ఇలా రౌడీలా బిహేవ్ చేయడు అని చెప్పింది సురభి. ఆ మాటతో కాసేపు ఆలోచనలో పడింది సహస్ర. ఏంటక్కా ఆలోచిస్తున్నావు అని అడిగింది సురభి. ఏం లేదు, కానీ ఇంత రిస్క్ చేస్తూ నువ్వు ఇక్కడ ఉండడం అవసరమా సురభి? మీ ఇంటి దగ్గర ఉంటే సెక్యూరిటీ ఉంటుంది కదా అని అడిగింది సహస్ర. ఆ మాట విని ఎటో చూస్తూ, నాకు అక్కడ ఉండాలని లేదక్కా, నాకంటూ ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించుకోవాలనుంది అని చెప్పింది సురభి. ఆ మాట విని సహస్ర ఏదో అనబోయేంతలో వేడివేడి సూప్ తీసుకొని లోపలికి వచ్చిన మాలతి, సహస్ర నువ్వింకా మాట్లాడుతూనే ఉన్నావా? ఒంట్లో బాలేని అమ్మాయిని కూడా వదలకుండా నీ పిచ్చి మాటలతో విసిగిస్తున్నావా? తనను రెస్ట్ తీసుకొని వచ్చు కదా అని అంది. ఆ మాటకు సహస్ర నోరు తెరిచి, నేను విసిగిస్తున్నానా అని అంది. మరి నేనా? ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుండి ఏదో మాట్లాడుతూనే ఉన్నావు అని కసురుకొని సురభి దగ్గరకు వచ్చి తన చేతిలోని సూప్ బౌల్ ఇచ్చి, నువ్వేమనుకోకమ్మా సురభి, ఈ సహస్ర కొంచెం వాగుడుకాయ, ఎప్పుడూ లొడలొడ వాగుతూనే ఉంటుంది. నువ్వు అవేం పట్టించుకోకు, వేడిగా ఈ సూప్ తాగి రెస్ట్ తీసుకో, ఉదయానికి ఫ్రీ అయిపోతావు అని అంది. ఆ మాటకు సురభి నవ్వి, సరే ఆంటీ thank you అంటూ ఆ బౌల్ చేతిలోకి తీసుకుంది. బాగుందమ్మా, ముందొచ్చిన చెవుల కన్నా వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు సురభి కోసం నన్ను పక్కన పెట్టేశావా అని ఉక్రోషంగా అంది సహస్ర. పక్కన పెడితే మాత్రం నువ్వు ఆగుతావా ఏంటి? ఏదో ఒక సందు చూసుకొని మరీ దూరుకుంటూ వచ్చేస్తావులే కానీ ఇక నీ గోల ఆపి ఆ అమ్మాయిని పడుకోనివ్వు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది మాలతి.
ఆ తల్లి కూతుళ్ళ సరదా మాటలు వింటున్న సురభికి సంతోషంగా ఉన్నప్పటికీ తన తల్లి ఎప్పుడూ తనతో అంత సరదాగా ఉండలేదనే బాధ ఆమె ముఖంలో కనిపించింది. దాంతో మౌనంగా సూప్ తాగింది సురభి. అది గమనించిన సహస్ర ఆమె మైండ్లో ఏం నడుస్తుందో అర్థం చేసుకుంది. అందుకే ఇంకేం మాట్లాడించకుండా ఆమె సూప్ తాగిన తర్వాత ట్యాబ్లెట్ ఇచ్చింది. అది వేసుకొని కాసేపట్లోనే నిద్రపోయింది సురభి. ఆమె పక్కనే పడుకున్న సహస్ర నిద్రపోతున్న సురభి వైపు చూసింది. అమాయకంగా ముడుచుకొని పడుకున్న ఆమెను చూడగానే సహస్రకి కొంచెం జాలి కలిగింది. నిజానికి కాసేపు సురభితో మాట్లాడి ఆమె గురించి, ఆమె ఫ్యామిలీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు సురభికి కాల్ చేసింది సహస్ర. కానీ సురభి తనకు వంట్లో బాలేదని చెప్పగానే ఏదో తెలియని ఫీలింగ్ అర్జెంటుగా సురభిని చూసేలా, తన ఇంటికి తీసుకువచ్చేలా చేసింది. మొత్తానికి తన తండ్రి మీద ఉన్న విపరీతమైన కోపాన్ని తాను సురభి మీద చూపించలేనని అర్థం చేసుకుంది సహస్ర. దాంతో నిద్రపోతున్న సురభిపై దుప్పటి కప్పి తన మొబైల్ చేతిలోకి తీసుకుంది సహస్ర. అప్పటికే మొబైల్లో విశ్వ నుంచి వాట్సాప్ నోటిఫికేషన్ కనిపించడంతో ఓపెన్ చేసి చూడగా అందులో అతని వెడ్డింగ్ పిక్స్ కనిపించాయి. అవి చూడగానే సహస్రకి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాం, నువ్వే నా జీవితం, నేనే నీ పతి, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేక నేను లేను అంటూ అతను చెప్పిన సినిమా టైటిల్స్ అన్నీ ఒక్కొక్కటిగా గుర్తురాగా అతని చేతిలో మోసపోయినందుకు మరోసారి ఆమెకు దుఃఖం పొంగుకు వచ్చింది. మరోవైపు అదే సమయంలో ఫామ్ హౌస్లో కూర్చొని ఫుల్గా డ్రింక్ చేస్తున్నాడు వీరేంద్ర. అరే, రాత్రి నుంచి తాగుతూనే ఉన్నావు, బుద్ధి లేదా? అప్పటికి చెబుతూనే ఉన్నాను సరిగ్గా ప్లాన్ చేయరా, లేదంటే దొరికిపోతామని. విన్నావా? నా మాట వినకుండా పిచ్చి ప్లాన్ వేశావు. ఇంకా అదృష్టం మనం దొరకలేదు అని అన్నాడు అతని ఎదురుగా కుర్చీలో ఉన్న ఈశ్వర్. ఆపునాన్న, ఇలాంటి చచ్చు మాటలు మాట్లాడి మీ నాన్న ముందు చేతకాని వాడివయ్యావు. వాడేమో కన్నకొడుకైన నిన్నొదిలేసి సెకండ్ హ్యాండ్ అల్లుడికి పట్టం కట్టాడు. అయినా ఎలక్షన్స్ ముందే నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పాను, ఆ చంద్రగాడి మొదటి భార్య బిడ్డని రంగంలోకి దించి వాడిని గద్దె దించుదామని. నువ్వు విన్నావా? వద్దురా, వాళ్ళని తెర మీదకు తీసుకొస్తే నా చెల్లి దాని పిల్లలు ఆగమవుతారు అన్నావు. ఈలోగా ఆ చంద్రగాడు ముందు జాగ్రత్త పడి ఏ సాక్ష్యం లేకుండా వాళ్ళిద్దరినీ లేపేశాడు. సరే, ఆ అవకాశం ఎలాగూ పోయింది, ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి ఆ సురభిని కిడ్నాప్ చేసి తీసుకొద్దాం నాన్న అంటే, అలా కాదురా, ఫోన్లో మెసేజ్లు పెట్టి కూల్గా డీల్ చేద్దామన్నావు. ఇప్పుడేమైంది? అది తెలివిగా తప్పించుకుంది. చెయ్యాల్సిన పెంట మొత్తం చేసి ఇప్పుడొచ్చి నాకు నీతులు చెబుతున్నావా అని ఆవేశంతో తండ్రిపై ఎగిరాడు వీరేంద్ర.
కొడుకు నిలబెట్టి కడుగుతుంటే ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడలేని ఈశ్వర్ తనను ఎదవని చేసి మూలకు కూర్చోపెట్టిన తన తండ్రి వామనరావుని మనసులోనే తిట్టుకున్నాడు. ఇంకా ఎందుకు నా ముందు నుంచున్నావు? పో, పోయి నువ్వు కూడా ఒక ఫుల్ బాటిల్ తాగి తొంగో. సైలెంట్గా చూస్తున్న తన తండ్రిని కసురుకున్నాడు వీరేంద్ర. కానీ ఈశ్వర్ మాత్రం నెమ్మదిగా, నేను వెళ్తాలే, కానీ నువ్వు మాత్రం ఈ ఆవేశంలో ఏదో ఒకటి చెయ్యకు. ఏం చేసినా కాస్త ఆలోచించి చెయ్యి. ఎలాగూ ఈ మ్యాటర్ నీ అత్తమామకి తెలిసే ఉంటుంది కాబట్టి వాళ్ళు దానికి సెక్యూరిటీ పెడతారు. అందుకే నువ్వు కాస్త చూసుకో అని జాగ్రత్తలు చెప్పాడు ఈశ్వర్. ఇచ్చిన చచ్చు సలహాలు చాలు, పో, పోయి పని చూసుకో, నా ప్లాన్స్ నేను గీసుకుంటాను అని విసుగ్గా అన్నాడు వీరేంద్ర. దాంతో తానింకేం చెప్పినా కొడుకు వినడు అని అర్థమైన ఈశ్వర్ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గ్లాసులోని డ్రింకును ఒక్కసారిగా మింగేసిన వీరేంద్ర, నేను నాకు దక్కాల్సిన పదవి కోసం ఎంత దూరమైనా వెళ్తాను. సురభి, నువ్వు నాకు దక్కావా సరే సరి, లేదంటే నీ తోడబుట్టిన ఆ విరాజుగాడిని చంపి ఈ కుటుంబానికి నేనే రాజకీయ వారసునవుతాను అని కోపంగా అనుకున్నాడు. మరోవైపు రుద్ర హాస్పిటల్కి వెళ్ళేసరికి వసుంధర బాధపడుతూ కూర్చుంది. ఆమె పక్కనే కూర్చొని విషాన్న వదనంతో ఆమెను ఓదార్చుతోంది మనీషా. హడావుడిగా తల్లి దగ్గరికి వెళ్ళిన రుద్ర, తాతయ్యకి ఏమైంది మమ్మీ, ఇదంతా ఎలా జరిగింది అని అడిగాడు. ఇందాకే చెప్పాను కదరా, మెట్ల మీద నుండి జారి కింద పడ్డారు, దెబ్బలు కూడా బాగా తగిలాయి అని బాధగా చెప్పింది వసుంధర. అసలు తాతయ్య స్టెప్స్ ఎందుకు ఎక్కాడు మమ్మీ, ఆయన రూమ్ కిందే ఉంది కదా అని అడిగాడు రుద్ర. ఏమోరా, నాకు కూడా అదే తెలియడం లేదు. నేను ఆయన గొంతు విని రూమ్ నుండి బయటికి వచ్చి కిందకి చూసేసరికి ఆయన చివరి మెట్టు దగ్గర కింద పడిపోయి ఉన్నారు, తలకి దెబ్బ తగిలి ఉంది అని చెప్పింది వసుంధర. ఆ మాట విన్న రుద్ర, ఆ సమయంలో ఇంట్లో ఎవరెవరున్నారు అని అడిగాడు. నేను మనీషా రూమ్లో ఉన్నాం, పనివాళ్ళు ఎవరి పనుల్లో వాళ్లే ఉన్నారు అని చెప్పింది వసుంధర. అది విని రుద్ర ఆలోచిస్తూ, ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. లాస్ట్ ఇయర్ హార్ట్ ఆపరేషన్ అయినప్పటి నుంచి తాతయ్య అసలు స్టెప్స్ ఎక్కలేదు. అలాంటిది ఈరోజు సడన్గా స్టెప్స్ ఎందుకు ఎక్కుతారు, ఇలా ఎలా కింద పడతారు అని అనుకుంటూ అక్కడే ఉన్న మనీషా వైపు అనుమానంగా చూశాడు. అతని చూపు చూసి మనీషా అమాయకంగా ముఖం పెట్టింది. దాంతో అసలేం జరిగిందో తాతయ్య స్పృహలోకి వస్తేనే తెలుస్తుంది అని మనసులోనే అనుకున్న రుద్ర డాక్టర్ కోసం వెయిట్ చేయడం మొదలుపెట్టాడు. సరిగ్గా అదే సమయంలో విమల ఆమె భర్త ఇద్దరూ హడావుడిగా హాస్పిటల్కి వచ్చారు.
రాణి కన్నీళ్లను తుడుచుకుంటూ, ఏమైంది వసుంధర? బాబాయ్ గారు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, అలా ఎలా కింద పడ్డారు అని అడిగింది విమల. అదే తెలియడం లేదు విమల అంటూ రుద్రకి చెప్పిందే మళ్ళీ ఆమెకి కూడా చెప్పింది వసుంధర. అంతా విన్న విమల వెంటనే మనీషా వైపు చూసింది. తల్లి చూపులు తప్పించుకోవడానికి దిక్కులు చూడడం మొదలుపెట్టింది మనీషా. దాంతో కూతుర్ని అనుమానంగా చూస్తూ, వామ్మో, చూస్తుంటే ఇదో ఏదో చేసినట్లుంది. ఈ విషయం ఈ రుద్ర వసుంధరకి తెలిస్తే ఇంకా ఏమైనా ఉందా? మమ్మల్ని భూమి మీద లేకుండా చేస్తారు అని టెన్షన్ పడడం మొదలుపెట్టింది విమల. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చాడు. అది చూసిన రుద్ర వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, డాక్టర్, మా తాతయ్య గారికి ఎలా ఉంది అని అడిగాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మీ సపోర్ట్ను మాకు అందించండి. Thank you. Thanks for watching.